Hello friends, welcome to my channel. ఈరోజు నేను మా గార్డెన్లో ఉన్న డ్రాగన్ మొక్కలకు కాసిన డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చూపించబోతున్నానండి. ఇప్పుడైతే చాలా ఎక్కువగా కాసినాయి అనమాట. ఎక్కువ అంటే ఎక్కువేం కాదనమాట, సగం ఫ్రూట్స్ అయితే కాసినాయండి మూడు మొక్కలకి కలిపి. ఇదే మొదటిసారి అనమాట ఇలా కాయడం. ఆల్రెడీ వీటిని అయితే నేను హార్వెస్ట్ చేసి 10 డేస్ అవుతుందండి. వీడియో అయితే పోస్ట్ చేయడం కుదరక వీడియో అయితే పోస్ట్ చేయలేదనమాట. ఇవైతే చాలా పెద్ద సైజు వచ్చినాయండి. నేను ట్రైలో పెట్టిన మొక్కకైతే చాలా పెద్ద సైజు వచ్చినాయి అనమాట. గ్రో బ్యాగ్లో ఉన్న వాటికి మాత్రం ఇంకో ఈ విధంగా చిన్న చిన్నగా వచ్చినాయండి. ఎలా అయినా సరే మొత్తం ప్లేట్ అయితే నిండిపోయిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా పిల్లలు కూడా చాలా ఎక్సైట్ అయ్యారు ఇన్ని ఫ్రూట్ని ఒకేసారి చూసి. ఎప్పుడెప్పుడు తినేద్దామని చూస్తున్నారనమాట. నన్ను అయితే కోయనివ్వట్లేదు వాళ్ళు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇన్ని ఫ్రూట్స్ ఒకేసారి చూసేటప్పటికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఈ మూడు కూడా నేను మీషో నుండి అయితే తీసుకున్నానండి. ఈ మూడు మొక్కలుని. ఇవన్నీ కూడా పింక్ కలర్ అనమాట. ఇవైతే బయట కొనే వాటిలో అయితే అస్సలు ఉండవండి. చాలా స్వీట్గా ఉంటాయి. చాలా పెద్దగా కాసిందండి ఈ ఫ్రూట్ అయితే. చూస్తున్నారు కదా, బాగా పండిపోయింది కూడా. బాగా కింద వరకు కింద దాకా ఉందండి. ఇది కోయడం కూడా కష్టమైంది. ఫైనల్గా ఈ రోజు అయితే ఇన్ని ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసామండి. ఇదండి ఈరోజు మా వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.